చారిత్రాత్మక గండికోట పరిసర ప్రాంతాల్లో ఓ చిరుత కనిపించినట్లు కొందరు గొర్రెల కాపరులు చెబుతున్నారు. గండికోట కొట్టాల గ్రామం వద్దనున్న గాలిమర్ల ప్రాజెక్టు వద్ద కొందరికి రాత్రి సమయంలో ఈ చిరుత కనిపించినట్లు తెలుస్తుంది. అలాగే మరికొందరు గొర్రెల కాపరులకు కూడా మరో ప్రాంతంలో కనిపించినట్లు చెబుతున్నారు. ఇటీవల ఓ మేకను సైతం పట్టుకుని వెళ్తుండగా గొర్రెల కాపరులు గట్టిగా అరవడంతో మేకను వదిలేసి వెళ్ళినట్లు కొందరు చెబుతున్నారు. గతంలో కూడా గండికోట ప్రాంతంలో చిరుత సంచరిస్తూ ఉండగా అటవీ అధికారులు దానిని బంధించి తిరుపతి జూకు తరలించిన విషయం తెలిసిందే. నిత్యం పర్యాటకుల సందడితో ఉండే గండికోటలో మళ్లీ చిరుత సంచారంతో కాసింత భయాందోళన కలిగిస్తోంది. అలాగే స్థానికులు, స్థానిక గొర్రెల కాపరులు సైతం చిరుత సంచారంతో భయాందోళనలో ఉన్నారు. వెంటనే ఫారెస్ట్ అధికారులు స్పందించి ఈ చిరుతను బంధించాల్సిన అవసరం ఎంతైనా ఉందని పలువురు కోరుతున్నారు.